అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి డ్వాక్రా మహిళలకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో కూడా చంద్రబాబు డ్వాక్రా మహిళలకు రుణాలు అందజేసి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే కార్యక్రమాలను రూపొందించేవారు. తాజాగా అమరావతి సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ నిర్వహిస్తున్న కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించారు. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేకుండా పది లక్షలు అందజేయడంపై ప్రధానంగా చర్చించారు. ఇక ఏడాదికి ఐదు వేల కోట్లు అవుతుందని మంత్రులు, అధికారులు ముఖ్యమంత్రికి నివేదిక అందజేశారు. ఇక గత ప్రభుత్వం డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేసిందని సెర్పు, ఎంఎస్ఎంఈ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాసు ధ్వజమెత్తారు. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ డ్వాక్రా సంఘాలను సృష్టించి రుణాలు పొందారన్నారు. ఎన్నికలకు ముందు సమయంలో పిఠాపురంలో ఈ తరహాలో ఏడు కోట్ల అవినీతి జరిగిందని తెలిపారు. ఇక రాష్ట్రంలో ఇలాంటివి మరెక్కడైనా జరిగాయా అనే విషయంపై జిల్లాల వారీగా విచారణ చేయిస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇక కొత్తగా ఏర్పాటవుతున్న డ్వాక్రా సంఘాలకు డిజిటల్ ఐడిని రూపొందించాలనే నిర్ణయాన్ని తీసుకోనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇక అమరావతిలో కల్చరల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసేందుకు పది ఎకరాల స్థలాన్ని కేటాయించేందుకు చంద్రబాబు నాయుడు అంగీకారం తెలిపారు. గ్రామాల్లో చిన్న తరహా పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చేవారికి ఎకరం స్థలాన్ని లీజుకు ఇవ్వాలనే నిర్ణయాన్ని తీసుకోనున్నారు. ఇక ఓపెన్ నెట్వర్క్ ఫర్ డిజిటల్ కామర్స్లో డ్వాక్రా ఉత్పత్తులను విక్రయించబోతున్నారు. ఇక ఎన్ఎల్ఆర్ఎం పథకం కింద నలభై ఒక్క కోట్లను విడుదల చేస్తే కేంద్రం తన వాటాగా ఐదు వందల పన్నెండు కోట్లను విడుదల చేయనుంది. దీనికి సంబంధించిన నలభై ఒక్క కోట్ల రూపాయలను విడుదల చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.